హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఏంటి ఇలా ఉంది వీడియో, కాల్ చూపిస్తుంది అనుకుంటున్నారా? అలా ఏం లేదనమాట. నాకు ఈ కాల్ దగ్గర నరం వాపు వచ్చిందనమాట. డాక్టర్ దగ్గరికి వెళ్ళింటే ఇంజెక్షన్ వేసి మొత్తం అంతా క్లీన్ చేసేసి కట్టుకట్టేశారనమాట. ఎందుకు వచ్చిందని అడిగితే అది మామూలే వస్తుంటుంది, ఏం కాదు అని చెప్పారు, నార్మల్ అని చెప్పారు. ఇంక ఈ పెయిన్ తగ్గడానికి ఒక 2 డేస్ అయితే అవుతుందని చెప్పారు. ఇంకైతే నేను అలా ఉన్నా కూడా అలానే లేచి అయితే నేను పూజ అయితే చేసుకున్నాను అనమాట. శుక్రవారం రోజు పూజ చేసేసాను. ఇంకా పూజ చేసేసి ఇడ్లీ పిండి అయితే ఉంటే కొంచెం ఇడ్లీలు అయితే వేసేసి చట్నీ అయితే వేసాను అనమాట. పప్పుల చట్నీ అండ్ ఇడ్లీ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేశానండి. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా అలాగే వచ్చేసి కొన్ని ఈరోజు అయితే ఉలవలు అయితే నానబెట్టేసాను అనమాట. ఎందుకంటే ఈవినింగ్ టైంలో స్నాక్స్గా తినడానికి ఆ బజ్జీలు వడలు అలాంటివి తినే బదులు ఇలాంటి స్నాక్స్ తింటే చాలా మంచిది కదా హెల్త్కి. అలా అని చెప్పేసి నేనైతే ఉలవలు అయితే నానబెట్టేసుకొని ఈవినింగ్ టైంలో సలాడ్ మాదిరి చేసుకొని తింటానన్నమాట. చాలా మంచిది, అలాగే హెల్త్కి డైట్కి కూడా. అలా అని చెప్పేసి ఒకరోజు శనగలు, ఒకరోజు పల్లీలు, ఒకరోజు ఉలవలు అలా అయితే నానబెట్టేసుకుంటానన్నమాట. మీకు ఎలా అనిపించింది ఈ మాట ఒకసారి ప్లీజ్ ఎవరైనా వింటే మంచిదా కాదా అనేది కామెంట్ చేయండి. అలాగే మా ఫ్యామిలీ మొత్తానికి నేను చేసిన ఇడ్లీస్ అయితే అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను అనమాట. ఇడ్లీ చాలామందికి ఇడ్లీనే ఎక్కువ ఇష్టం ఉంటుంది. నాకైతే ఈ మధ్య దోశ అనేది ఇంట్రెస్ట్ లేకుండా పోయిందండి. ఓన్లీ కొంచెం ఎక్కువ చెప్పాలంటే ఇడ్లీనే ఇష్టపడుతున్నాను అనమాట. నేను ఒక కొటేషన్ చెప్తాను, మీకు ఏమనిపించిందో ఒకసారి నాకు కామెంట్ చేయండి. బంధం బాగున్నప్పుడు అన్ని విషయాలు మనకు చెప్తారు, అదే బంధం బాగాలేనప్పుడు మన విషయాలు అందరికీ షేర్ చేస్తారనమాట. దయచేసి ఎవరి విషయాలు ఎవరితో ఎవరు షేర్ చేసుకోవద్దండి. ఇంకా అలాగే వచ్చేసి నా కాలు నొప్పి అయితే ఈరోజు బాగానే ఉంది, అయినా కూడా లేచేసి టిఫిన్ అండ్ పూజ అయితే వదలలేదనమాట. శుక్రవారం అయినా కూడా ఇలానే సింపుల్గా పూజ అయితే చేసేసుకొని ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీ చేసేసుకున్నాను. బయట అయితే వర్షం వచ్చేలా ఉందండి. ఇంకా చూసేసారు కదా, కాలుకైతే కట్టు తీసేసాను అనమాట. తీసేసిన తర్వాత కూడా పెయిన్ అయితే వస్తుంది, బట్ అలానే నడుస్తున్నాను అనమాట. నడచాలని చెప్పేశారు, లెగ్ అలానే పెట్టకూడదని చెప్పారనమాట. నరం వాపు వచ్చిందని చెప్పాను కదా. ఇంకా నేను వచ్చేసి ఇప్పటి నుంచి షార్ట్ వీడియోస్ తగ్గించి లాంగ్ వీడియోస్ ఎక్కువ పెడదాం అనుకుంటున్నాను. నాకు అయితే ఛానల్ పెట్టేసి దాదాపు 1.5 ఇయర్ అయింది. 9 మంత్ నేను వీడియోస్ అయితే ఆఫ్ చేశాను, మళ్ళీ 9 మంత్ నుంచి కంటిన్యూ చేస్తున్నాను అనమాట. నా ఛానల్ మోడర్నైజేషన్ దగ్గరికి వచ్చి అయితే ఆగిపోయింది, ఎందుకంటే నేను వీడియోస్ కంటిన్యూగా పోస్ట్ చేయడం లేదనమాట. కొద్ది రోజులు అయితే పెట్టి మరి కొద్ది రోజులు అయితే స్టాప్ చేశాను. అందుకే నాకు మోడర్నైజేషన్ దగ్గర వరకు అయితే వచ్చి నా ఛానల్ మిస్ అయిపోయింది.
ఎవరే కానీ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత కంటిన్యూగా ఒక కంటెంట్ మీద అయితే వీడియోస్ చేయండి, లేకుంటే మన ఛానల్ అనేది డిలే అయిపోతుందన్నమాట. ఎందుకంటే నేను రెగ్యులర్గా కొద్ది రోజులు వీడియోస్ అయితే పెట్టాను, మళ్ళీ ఒక 9 మంత్ అయితే వీడియోస్ అయితే షూట్ చేయలేదు. అప్పుడు నా వాచ్ టైం మొత్తం తగ్గిపోయింది. అంటే 1 ఇయర్ పైన టైం దాటిపోయిందనమాట. మనం ఈ డిసెంబర్ అయితే స్టార్ట్ చేసింటాం కదా, నెక్స్ట్ డిసెంబర్ లోపే మనకు ఆ వాచ్ టైం అనేది కౌంట్ అవుతుందన్నమాట. నేను డిసెంబర్లో స్టార్ట్ చేస్తే మళ్ళీ ఎప్పుడో తిరిగి మళ్ళా సంవత్సరం నవంబర్లో అయితే ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. అలా మొత్తం అంతా అప్పుడు నేను చేసిన 1 మంత్ 2 మంత్ వీడియోస్ అన్నీ వాచ్ టైం మొత్తం తగ్గిపోయింది. అందుకే నా ఛానల్ చాలామంది కామెంట్ సెక్షన్లో నీ ఛానల్ మానిటైజేషన్ అయిందా అయిందా ఫోన్లో కూడా నాకు తెలిసిన వాళ్ళంతా అడుగుతున్నారండి. నా ఛానల్ మానిటైజేషన్ ఇందువల్ల అయిపోయిందనమాట. మనము ఏదైనా ఒక కంటెంట్ చేసేటప్పుడు, ఒక వీడియో చేసేటప్పుడు కంటిన్యూగా డైలీ ఒక వీడియోనైనా లేదా 3 డేస్కి ఒక్కసారైనా ఒక వీడియో అయినా పోస్ట్ చేయాలి. లేకుంటే మన ఛానల్ అనేది వెనక్కి పడిపోతుంది. యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చాయా డబ్బులు వచ్చాయా అని చాలామంది అడుగుతున్నారు. నాకు ఇంకా యూట్యూబ్ నుంచి మనీ అయితే రాలేదు, వస్తే డెఫినెట్లీ మీతో షేర్ చేసుకుంటానన్నమాట. నాకు ఈ మనీ వచ్చేదండి, ఇప్పటికీ అయితే నాకు అయితే మనీ అయితే వచ్చేస్తుంది. బట్ కానీ చెప్పాను కదా, మానిటైజేషన్ దగ్గర నేను చాలా మిస్టేక్ అయితే చేశాను. నాకేం యూట్యూబ్ గురించి పెద్దగా ఏం తెలియదు, బట్ ఏదో ఇలానే నేను కూడా యూట్యూబ్లో చూసి అలా అయితే ముందుకైతే వెళ్ళిపోతున్నాను అనమాట. చాలామంది మీకు యూట్యూబ్ నుంచి మనీ వచ్చింది, మీ ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది అని అడుగుతున్నారు. నిజంగా నా ఛానల్ మానిటైజేషన్ కాలేదు, నాకు యూట్యూబ్ నుంచి మనీ కూడా ఇంకా రాలేదండి, ఇంకా టైం పడుతుంది రావడానికి. నేను డైలీ లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తలేనని చెప్పాను కదా, ఏదైనా ఒక కంటెంట్ మీద పెట్టాలి. ఇప్పటి నుంచి రెగ్యులర్గా అయితే వీడియోస్ అనేది నేను పోస్ట్ చేస్తాను. ఇప్పటికే నేను ఛానల్ పెట్టి దాదాపు 1.5 ఇయర్ అయితే అయిందనమాట. చెప్పాను కదా, మధ్యలో దగ్గర దగ్గర 9 మంత్ వరకు అయితే నేను వీడియోస్ అనేది పెట్టలేదు, వదిలేసాను అనమాట. ఇప్పటి నుంచి కంటిన్యూగా వీడియోస్ మీద ఫోకస్ పెట్టి లాంగ్ వీడియోస్ చేద్దామని నేను అనుకుంటున్నాను. ఇప్పటికైనా చూద్దాం మన ఛానల్ సక్సెస్ అవుతుందా లేదా అని. నేను చూసే కొన్ని ఛానల్ అయితే 3-4 మంత్ బ్యాక్ అయితే పెట్టారు, వాళ్ళ ఛానల్ అయితే సక్సెస్ అయింది. నిజంగా నాకైతే హ్యాపీ అనిపిస్తుంది అనమాట. మనం కాకుంటే ఇంకొకరు కాకూడదు అని చెప్పి ఆలోచించకూడదు, ఎందుకంటే వాళ్ళు పెట్టే వీడియోస్ కూడా బాగున్నాయి, కంటెంట్ కూడా బాగుంది, జనాలకు నచ్చింది కాబట్టి వాళ్ళ ఛానల్ సక్సెస్ అయింది. మనం అదే కదా కోరుకోవాల్సింది. మనకు దక్కలేదని చెప్పి ఇంకొకరికి దక్కకూడదని మనం అనుకుంటే మనం ఎప్పటికీ ముందుకు రాలేమన్నమాట. మనకి ఏదో ఒక రోజు టైం వస్తుంది, అంతవరకు అయితే అలానే మనం ఛానల్ రన్ చేసుకుంటూ ముందుకు వెళ్దాం, ఏదో ఒక రోజు అయితే సక్సెస్ అవుతాం అని నేనైతే అనుకుంటున్నాను అనమాట. నేను చెప్పింది ఎంతమందికి మీలో నచ్చిందా లేదా, నేను మాట్లాడే విధానంలో ఏమైనా మిస్టేక్ ఉంటే నాకు కామెంట్ చేయండి.
It's me life style అని ఒక అక్క ఛానల్ అయితే నేను చూస్తుంటాను అనమాట రెగ్యులర్గా. ఆ అక్క ఛానల్ కూడా ఇప్పుడే మానిటైజేషన్ అయిపోయిందనమాట. నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. అక్క ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నేనైతే సబ్స్క్రైబర్ని. ఇప్పటికి 4 మంత్ 5 మంత్ ఏమో అయింది ఛానల్ పెట్టి. నిజంగా అక్క ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయింది. నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట.